Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఇక ఈ రోజున ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున అంటే ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన గురువారం రోజున అయితే దూరమైన ఒక బంధం మళ్ళీ అయితే దగ్గర కాబోతుంది. ఇక ఈ మేషరాశి వారికి ఈ రోజున ఏం జరుగుతుంది, ఇక వీరికి గ్రహాల ప్రభావం అనేది వీరిపై ఎలా అయితే ఉండబోతుంది, అలాగే వీరి గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో క్లుప్తంగా అయితే తెలుసుకుందాం. ఇక ఈ రోజున మీకు గ్రహాలన్నీ కూడా అనుకూలంగా మారుతున్నాయా, కొత్త అవకాశాలు మీకు వన్ ముందుకు వస్తాయా, ఇలా ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికైతే వీరి జీవితంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయో పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే పరిష్కరించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక ఈ యొక్క రాశి వారిని అగ్నితత్వపుగా రాశిగా పరిగణించబడుతూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కోపం వల్ల వీరు చాలా అయితే నష్టపోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే కోపంలో తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా అయితే ఉంటాయి. కాబట్టి వీరి యొక్క కోపం అనేది కొంచెం అదుపులో పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వీరికి ఎంత కోపం ఉన్నా కూడా ప్రేమ కూడా అంత రెట్టింపు ప్రేమ అనేది వీరు చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క మైనస్ పాయింట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది.
అలాగే మంచి అందంగా కూడా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కూడా కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు. అయితే ఈ రాశి వారికి తెలివితేటలు కూడా చాలా అధికంగా ఉంటాయి. వీరి తెలివితేటలు వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా అయితే వీరు ఆలోచిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి వీరిపై వీరికి ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా అయితే ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ముందుగానే ప్రణాళికలు అయితే వేసుకుంటూ ఉంటారు. అయితే ఈ మేషరాశి వారు ఈ ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే పరిస్థితులు కూడా అపార అనుభవాన్ని అయితే పొందుతూ ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వారు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలని సమస్యలని దాటుకునేటువంటి వ్యక్తులు కాబట్టి వీరికి చిన్న వయసు నుంచే వీరికి కష్టం విలువ అయితే పూర్తిగా అయితే తెలుసు అని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి పట్టుదల, పోటీతత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రా ఈ మేషరాశి వారు ఒక్క పని పూర్తి కాకముందే ఇంకో పని మొదలు పెడుతూ ఉంటారు. అంటే ఎప్పుడు కూడా టైం అనేది వృధా చేయటం అనేది వీరికి అస్సలు నచ్చదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి సంపాదించాలి, జీవితంలో మంచి స్థాయికి ఎదగాలనే తపన అనేది వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక దీనివల్ల ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అయితే ఈ రాశివారు పెద్దల పట్ల కూడా చాలా వినయ విధేయతను కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారు తమ యొక్క కుటుంబాన్ని కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారనైతే చెప్పుకోవచ్చు. అయితే తమ సంతానం గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈ మేష రాశిలో జన్మించినటువంటి వారు సమాజ సేవ చేయడానికి ఎక్కువగా అయితే ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ రాశి వారు సాత్విక స్వభావాన్ని, మాటల మీద విలువ అనేది ఉంటుంది మేషరాశి వారికి. మేషరాశి వారి కుటుంబ పట్ల కఠినమైన క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అయితే ఈ మేషరాశి వారికి స్త్రీ వల్ల వల్ల కూడా అదృష్టం అనేది విపరీతంగా అయితే కలిసి వస్తుంది చెప్పుకోవచ్చు. వీరి యొక్క ఊహలు కూడా చాలా వరకు కూడా నిజమనేది అవుతూ ఉంటాయి. ఇక వీరికి గ్రహస్థితులు కూడా చాలా అద్భుతంగా అనుకూలంగా అయితే ఉంటాయి. కాబట్టి వీరు చేయాలనుకున్నటువంటి పని కూడా సాఫీగా చేస్తూ ఉంటారు, పట్టుదలతో కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి వీరు దేనినైనా సాధించగల శక్తి సామర్థ్యాలు అనేవి ఈ రాశి వారికి అయితే చాలా ఉంటాయి. ఇక ఈ మేష రాశి వారికి అధిపతి కుజుడు కనుక కుజుడు యొక్క అనుగ్రహం, దైవం యొక్క అనుగ్రహం అనేది చాలా ఉంటుంది. ఇక ఈ రాశి వారు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి దైవ అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉండటం వల్ల వీరు ఏ పని చేసినా కూడా మంచి పర్ఫెక్ట్గా మంచి సాధించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరి జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా కూడా ఉంచుకుంటారు. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోకుండా వీరు ఉంటారు. వీరు దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. కార్యాచరణ కూడా ఉంటారు. కార్యదీక్షత, దక్షత కూడా వీరి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఎలాంటి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారనైతే చెప్పుకోవచ్చు. వీరు ముందుగానే జీవితం గురించి, భవిష్యత్తు గురించి ప్రణాళికలు అయితే వేసుకుంటూ ఉంటారు. కష్టాలు వస్తే కృంగిపోకుండా, సుఖాలు వస్తే పొంగిపోకుండా ఉంటారు. అంటే ఎప్పుడు కూడా ఒకే బ్యాలెన్స్గా అయితే ఉండటానికి అయితే ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఎంజాయ్మెంట్ చేయడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరికి కొన్ని కొన్ని పరిస్థితులు అయితే అనుకూలంగా ఉండవని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి చిన్న వయసు నుండే వీరి యొక్క కుటుంబ బరువు బాధ్యతలు ఉండటం వల్ల వీరి తమ జీవితంలో ఎన్నో త్యాగాలను కూడా కుటుంబం కోసం త్యాగం చేస్తూ ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల అయితే మీకు దూరమైన ఒక బంధం అనేది మళ్ళీ దగ్గర కాబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున కుజుడి యొక్క అనుగ్రహం అనేది మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క బంధాలు అనేవి ఈ సమయంలో బలపడబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీకు గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా అయితే మారబోతున్నాయి. ముఖ్యంగా గ్రహాల మార్పుల వల్ల జీవితంలో కొన్ని మార్పులు కూడా రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజున ఈ మేషరాశి వారికి ఆర్థిక పరంగా డబ్బు విషయంలో కూడా మీకు అధిక ప్రాముఖ్యత అయితే వస్తూ ఉంటుంది. ఇక మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే ఈ సంభవించబోతున్నట్టు చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ఉద్యోగ రంగంలో ఉన్న వారికి ఈ సమయంలో మంచి ప్రశంసలు అయితే దక్కుతాయని చెప్పుకోవచ్చు. పదోన్నతి లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే భవిష్యత్తు కోసం మీరు కొత్త ప్రణాళికలు కూడా వేసుకుంటారు. ఈ రోజున వ్యాపారం ఉన్న వారికి కూడా కొత్త లాభాలు వస్తాయంటే చెప్పుకోవచ్చు. ప్రారంభించిన ప్రతి పనిలో కూడా మీకు మంచి లాభాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక ప్రేమలో ఉన్న వారికి ఈ సమయంలో మీ యొక్క ప్రేమను మీరు నిజాయితీగా వ్యక్తపరిచినట్లు అయితే వారి యొక్క ప్రేమ మీకు ఇంకా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఇక ఈ రోజున ఈ మేషరాశి వారికి వృత్తిపరంగా మీకు మంచి లాభాలు అయితే చూస్తారు. ఉద్యోగ రంగంలో మంచి లాభాలు, మంచి పదోన్నతి లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి అయితే ఈ రోజున దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈరోజు మీ యొక్క చిన్ననాటి స్నేహితులు కావచ్చు, లేదా మీకు అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తులు కూడా కావచ్చు, లేదా మీ బంధువులు ఒకరు కూడా కావచ్చు. వారిలో ఒక కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయి ఉండవచ్చు. ఇక ఇలా ఈ సమయంలో ఈ మేషరాశి వారికి అటువంటి వ్యక్తులు మళ్ళీ మీకు తారసపడే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. దూరమైన వ్యక్తులు మళ్ళీ దగ్గర అయ్యే అవకాశాలు అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల, అలాగే మీకు దైవం యొక్క అనుగ్రహం, కుజుడి యొక్క అనుగ్రహం వల్ల ఇలాంటి బంధం అనేది మళ్ళీ అయితే దగ్గర కాబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున ఒక శుభకార్యంలో కూడా మీరు పాల్గొంటారు. ఇక ఊహించని విధంగా అయితే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన గురువారం రోజున అయితే వీరికి గోచార రీత్యా ఫలితాలు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి.